హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి హెల్త్ ప్రాబ్లం వల్ల. ఈరోజు ఏంటంటే అల్లం ఎలా స్టోర్ చేసుకోవాలి బాగా రోజులు చూద్దాము. మనకు అల్లం ఎప్పటికప్పుడు దొరుకుతుంది, కానీ సిటీలో కొంచెం మనం ఇంటి ముందుకు వచ్చినప్పుడైనా లేదా మార్కెట్కి వెళ్ళినప్పుడైనా ఒక వన్ కేజీ తీసుకొని ఉంచుకుంటాం కదా. దాన్ని మన కర్రీస్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకోవడానికి అల్లం కొంచెం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మిగిలింది అల్లం వెల్లుల్లి పేస్ట్గా వేసుకోవచ్చు. మామూలుగా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో అల్లం ఎక్కువ రోజులు ఉండదు. అందుకని నేను ఒక చిన్న ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మనకు స్టోర్ ఎంత స్టోర్ చేసుకోవాలో అంత అల్లం తీసుకొని మనం ఫస్ట్ అల్లం తీసుకున్నప్పుడు అది మట్టితో ఉంటుంది కాబట్టి వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మట్టి నాని మనకి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. వాటర్లో వేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ లేదా సిక్స్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోవాలి. వాటరు మనకి మట్టి లేకుండా క్లీన్ క్లీన్గా వచ్చే వరకు వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకొని మధ్య మనకి ఇప్పుడు అల్లము కొమ్ములు కొమ్ములుగా వస్తుంది కాబట్టి దాని మధ్యలో కూడా మట్టి పోయే వరకు కొంచెం కొంచెం విరగొట్టుకుంటూ అయినా మనం క్లీన్ చేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకున్న అల్లం మొత్తాన్ని ఒక నాప్కిన్లో వేసి వాటర్ పోయే వరకు ఆరనివ్వాలి. కొంచెం చెమ్మ పోయే వరకు ఆరనిచ్చి ఇప్పుడు మనము స్టోర్ చేసుకునే ముందు అల్లంకి కొమ్ముల దగ్గర ఇట్లా రౌండ్గా ఉండి దాంట్లో కూడా మట్టి ఉంటుంది. ఆ రౌండ్ రౌండ్ ప్లేస్లన్నీ అలాగే కొంచెం నల్లబడ్డ ప్లేస్లన్నీ కత్తితో కానీ మీ దగ్గర కొడ కొడవలితోనైనా క్లీన్ చేసుకోవాలి. చాక్తో క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. కొమ్ముల మధ్యలో కొంచెం మట్టి ఉంటుంది కదా, అది చాక్తో ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ టిష్యూ నాప్కిన్స్ తీసుకొని మనం క్లీన్ చేసుకున్న అల్లంని వేసి చుట్టుకోవాలి. ఇందులో మిగిలిన చెమ్మంతా పీల్ చేసుకుంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఆవిరిలాగా ఇట్లా వాటర్ లాగా వస్తాయి కాబట్టి టిష్యూ పీల్ చేసుకుంటుంది. స్టోర్ చేసుకున్న తర్వాత ఈ టిష్యూని వారంకోసారి చూసుకుంటూ టిష్యూ మార్చుకుంటూ ఉండాలి. లేకపోతే బూజు పట్టే అవకాశాలు ఉన్నాయి పేపర్ కాబట్టి. అలాగే వదిలేయకూడదు. ఈ టిష్యూలో చుట్టుకున్న తర్వాత దీనిపై నుండి మళ్ళీ ఒక న్యూస్ పేపర్ చుట్టుకోవాలి. ఎందుకంటే టిష్యూ తొందరగా పచ్చిగా అయిపోతుంది. నేను కూరగాయలు కూడా స్టోర్ చేసుకుంటాను, మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఫ్రిడ్జ్లో చాలా బాగుంటాయి కూరగాయలు కూడా, ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉంటాయి నాకు. కరివేపాకు, కొత్తిమీర ఇలా న్యూస్ పేపర్లో వేసి చుట్టుకొని ఎయిర్ టైట్ జార్లోనైనా లేదా ఒక మనకి ఇప్పుడు స్టోర్ చేసుకునే డబ్బాలు చాలా దొరుకుతున్నాయి, అలాగైనా లేకపోతే కవరు దొడ్డు కవర్లోనైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎలా చేస్తారో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching అండి. Please subscribe my channel. Thank you.